నమస్తే, నేను మీ Anil physiotherapist, Ani's physiotherapy and wellness clinic. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ నడుము నొప్పి. ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా నడుము నొప్పి బాధలతో, సమస్యలతో ఉండే వాళ్ళని ఎక్కువ మందిని చూస్తున్నాం. జనాభాని కనుక చూస్తే వందకి దాదాపు యాభై శాతం మందికి నడుము నొప్పి బాధతో నా క్లినిక్ రావడం జరుగుతుంది. సో ఈ నడుము నొప్పి గల కారణాలు ఏంటి అంటే, మొదటిది మెకానికల్ లైఫ్, అంటే వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళు చేసే వర్క్ స్టైల్ వల్ల వస్తుంది. ఇంకోటి వాళ్ళు నిలబడే విధానం, అంటే పోస్చర్. వాళ్ళు నిలబడే విధానం ఒక కాలు మీద నిలబడటం ఎక్కువ మంది ఉంటుంది, దానివల్ల కూడా మనకి నడుము నొప్పి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇంకోటి మనం రెగ్యులర్గా దినచర్య వర్క్, బెండ్ అయ్యి లెగవటం, బెండ్ అయ్యి వెయిట్ బరువుని తీసుకోవటం, ఇటువంటి కారణాల వల్ల కూడా నడుము నొప్పి వస్తుంది. అండ్ ఇంకోటి మనం చూసినట్టే ఎక్కువ కాలం సిట్టింగ్ జాబ్స్, ఎక్కువసేపు ఎవరైతే కూర్చొని వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళకి కూడా నడుము నొప్పి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో వీటికి నడుము నొప్పి అసలు ఎక్కడెక్కడ వస్తుంది? బ్యాక్ పెయిన్ అంటే ఒక్క నడుంకి దగ్గరే కాకుండా బ్యాక్ స్పైన్లో అన్ని చోట్ల వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వెన్నుపూస పైనుంచి కింద దాకా వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను మీకు. ఇది కనుక చూసుకుంటే ఇది మన టోటల్ స్పైన్. ఈ స్పైన్ కనుక మనం చూసుకుంటే సో మెడ నుంచి నడుం దాకా ఒకటే స్పైన్ స్ట్రైట్ గా ఉంటుంది. వీటిల్లో భాగాలు ఉంటాయి. మెడ భాగం, ఛాతీ భాగం, నడుం భాగం, దాని కింద సేక్రమ్ అంటారు కింద. సో వీటిల్లో మనకి ఎక్కువగా మొబిలిటీ అంటే కదలికలు ఉండే జాయింట్స్ లో మాత్రమే నడుము నొప్పి ఎక్కువగా వస్తుంది. కదలికలు ఉండేది ఎక్కడ? మెడ దగ్గర ప్లస్ నడుం దగ్గర. ఎందుకు? ఎక్కువగా మనం పనిచేసేది వీటి మీదే కాబట్టి వచ్చే నొప్పి కూడా ఇక్కడ ఎక్కువగా జనాల్లో చూస్తాం మనం. సో దీంట్లో మనకి వీటి ఈ రెండిట్లో కూడా మనం ఎక్కువ చూసేది నడుము నొప్పి. అందుకనే మనం స్పైన్ అనగానే బ్యాక్ పెయిన్ అనే అంటాం. సో వీటిల్లో వచ్చే కారణాలు ఏంది, ఎందుకు వస్తుంది అంటే మనం అలా వర్క్ చేసినప్పుడు ఈ మధ్యలో ఉండే డిస్క్, మీరు ఇక్కడ ఎర్రగా చూస్తున్నట్టయితే ఈ మధ్యలో డిస్క్ ఏమవుతుంది, కాస్త బయటకు వచ్చింది. అంటే డిస్క్ చీలి బయటకు వచ్చింది, అంటే దీన్ని హెర్నియేటెడ్ డిస్క్ అంటాం. ఇటువంటి వాళ్ళకి కూడా నడుము బాగా ఉంటుంది. అసలు ఇలాగే కాకుండా ఈ ఈ వర్టిబ్రా ఈ ఎముకకి ఈ ఎముకకి మధ్యలో డిస్క్ ఎప్పుడైతే ఒత్తిడికి లోనవుతుందో అప్పుడు మనకి నడుము నొప్పి, దీన్ని డిస్క్ బల్జ్ అంటాం. సో ఇలాగ రకరకాల కారణాలు ఉన్నాయి. సో వీటిలో మనకి ఎక్కువగా మనం తరచుగా చూసేది ఏంటంటే నడుము నొప్పి ఈ భాగంలో ఎక్కువ చూస్తాం. కొంతమందికి ఏమవుతుందంటే బాగా ఎక్కువ పని చేసి దాని మీద ఎక్కువ ప్రెషర్ పెడతా ఉంటారు, బెండే లేకటం బెండే లేకటం ఎక్కువ కొంతమందికి ఉంటుంది.
ఎగ్జాంపుల్ చూస్తే ఇంట్లో ఎక్కువ పని చేసేవాళ్ళు, లేకపోతే బరువులు ఎక్కువ ఎత్తేవాళ్ళు, వాళ్ళకి ఏమవుద్దంటే ఈ ఏదైతే ఈ ఎముక ఉందో వర్టిబ్రా అంటాం, ఈ ఎముక రెండింటి మధ్యలో ఒత్తిడికి పడి ఇది ముందుకు జారే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దాన్ని స్లిప్ డిస్క్ అంటాం, లేకపోతే ఎముక మీద ఎముక జారటం అంటాం. సో ఇటువంటి వాళ్ళకి ఏమవుతుందంటే గ్రేడ్ వన్ టూలో ఉన్నప్పుడు ఫిజియో లేదా ఆల్టర్నేట్గా ఏదైనా మెడిసిన్ ఉంటే అది పనికి వస్తుంది. త్రీ ఫోర్ గ్రేడ్లో సర్జికల్కి వెళ్ళిపోవాల్సింది. సో అటువంటప్పుడు మీరు స్పైనల్ సర్జన్ కనుక కన్సల్ట్ అయితే వాళ్ళకి మీకు మంచి రిజల్ట్ కనిపిస్తుంది.